అతి దుశ్శీలత తద్వచన ప్రతికూలమతిన్ పోవక ఉండ కుటిలాత్మకులై. ద్వారపాలకులు ఇద్దరు కూడా ఆపేశారు. చతుర్బాహులుగా ఉన్నారు. నవరత్నాలతో పొదగబడినటువంటి ఆభరణాలు, బంగారు కడియాలు కూడా ధరించారు. తులసి మాలలు అలంకరింపజేసుకున్నారు. కాళ్లకు అందెలు, భుజకీర్తులు ఉన్నాయి. వారి చేతిలో దండము, ఒక కర్ర కూడా ఉన్నది. ఉత్సాహంగా ఉన్నారు. కళ్ళల్లో కోపాగ్ని, జ్వాలామాలిక కీలికలన్నీ కూడా వెచ్చగా ఆ ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తూ ఉందిటండి. అంత వేడిగా ఉన్నారట. ఎందుకని మాకు చెప్పకుండా మీరు లోపలికి వెళ్ళిపోతారా అని ద్వారపాలకులు ఇద్దరూ కూడా సనచతుష్టయాన్ని అడ్డుకున్నారు. కాంచన నవరత్న కటక అంగుళీయక హారకేయూర మంజీరధరులు కమనీయ సౌరభాగత మత్త మధుకర కలిత సద్వనమాలికా విరాజిత ఉరస్థలులు గదాయుతులన్ ఘన చతుర్బాహులు ఉన్నత ఉత్సాహమతులు ఆరూఢరోషానల అరుణితాక్షులు భ్రూలతా కౌటిల్య ఫాలతలులు వేత్రదండాభిరాముల విలయ ముకుంద శుద్ధాంత మందిరాల భూమి ఉన్న ఇద్దరు సనకాది యోగివరులు చూచుచూ వృద్ధులయ్యు ఆ శుభగమతులు. ఎంతో ఉత్సాహంగా వస్తున్న వారిని ఒక్కసారి ఆపిన మాత్రమే నిరుత్సాహం వచ్చింది. మనం కూడా తిరుపతి వెళ్తూ ఉంటాం, ద్వారం దగ్గరికి వెళ్ళంగానే లాగేస్తూ ఉంటారు. మనం స్వామివారిని చూడలేదు అనుకుంటాం. ఆ విధంగానే వారు కూడా చాలా బాధ పొందారు. పరము అనంతు భక్త పరిపాలు సుహృత్తము ఇష్టున్ ఈశ్వరేశ్వరు భజియింపగోరి అనివారణ ఇందరుదిర ఎచ్చులన్ భరిత ముదాత్ములై కొలువ పాయక తద్భజనాంతరాయత తత్పరమతి మాకున్ ఇప్పుడు అరిపడ్డ దురాత్ములు నేడు కంటిరే. మాకును భగవంతునికి వేరు లేదయ్యా, మేము లోపలికి వస్తున్నాము, మీరు అడ్డపడుతున్నారు అన్నారు. మహాయోగీశ్వరులారా, మీరు అడ్డుకున్నాము మేము, కానీ మీరు వెంటనే కోపంతో శపించారు భూలోకంలో పుట్టమని. అయితే మాకు ఒక చిన్న విజ్ఞాపన మీకు చేస్తున్నాము. భూలోకంలో పుట్టిన భగవంతుడి యొక్క నామాన్ని విడవకుండా, నిప్పు ఉన్నదండి, తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతుంది. ఆ విధంగానే ఆసక్తితో, అనురక్తితో, సంసక్తితో, వగతో పగతో ఎట్లా అయినా భగవన్నామ స్మరణ చేసేటట్టుగా మీ అనుగ్రహం మాకు కలగాలి అన్నారు. వరయోగీశ్వరులారా మమ్ము మది నొవ్వన్ మీరు ఇట్లని నిష్ఠుర వాక్యంబులు ఇంకా మా మనములను శోకింపగారాదు. సత్పురుష శ్రేణి పరాభవించిన వృధాభూతాత్ములన్ మమ్ము మా దురితం వింతకు తెచ్చ మీది శుభమందుకొందు మే మారయన్. మహాత్ములు, సాధువులు, గురువులు, పండితుల దగ్గర ఏ విధంగా ఉండాలో తెలుసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు వస్తున్నారో, ఎటువంటి వారు వస్తున్నారో వారిని సక్రమంగా తెలుసుకొని వినయపూర్వకంతో లోపలికి ఆహ్వానం పరచాలి.
అలా చేయకుండా వీరు ఉన్నంత మాత్రమునే వారు శాపం పెట్టారు. జయ విజయులు ఖిన్నులైపోయారు, భయపడ్డారు, నమస్కారం చేశారు. మీ కరుణావలోకన సమేతులుగా మము చేయు చిత్తముల్ దూకొననేని మా చనువు త్రోయక ఈదగు లోభమోహముల్ గైకొని పుట్టుచోట నవకంజ దళాక్షుని నామ విస్మృతింపై కొనకుండదాననే శుభంబగు మీది మదీయ జన్మముల్. భగవంతుడి యొక్క నామ ఉచ్చారణ మాత్రం మడుగు మరవకుండా ఉండాలి అన్నారు. తస్యారవిందనయనస్య పదారవింద కింజల్క మిశ్ర తులసీ మకరంద వాయు అంతర్గత స్వ వివరేణ చకార తేషాం సంక్షోభమక్షరజుషామపి చిత్తతన్వోః. జయ విజయులు మొరబెట్టుకున్నారు, స్వామివారికి నమస్కారం చేశారు. తేవా అముష్య వదనాసిత పద్మకోశముద్వీక్ష సుందరతర అధరకుందహాసాం. జగన్నాయకుడు ఆదిమధ్యాంత అంతాలు లేనివారు, స్వయం ప్రకాశకుడు, అప్రమేయుడు, ఆనంద స్వరూపుడు, వారి బాధలను తొలగించాలని, వారికి సంతోషం కలిగించాలని లక్ష్మీదేవితో వస్తున్నారండి. బయట జరుగుతోంది ఈ గలాట. జయ విజయులు అడ్డుపడ్డారు. సనచతుష్టయం మేము లోపలికి వెళ్తామన్నారు. ఆ బయట జరిగినటువంటి మాటలను విని స్వామివారే లక్ష్మీదేవితో వస్తున్నారటండి. ఆ వచ్చేటువంటి దృశ్యాన్ని పోతన్న గారు ఒక అద్భుతంగా మనకి పద్యంలో చెబుతున్నారు. హరి సర్వేశుడు అనంతుడు ఆ కలకలం పాలించి, ఎక్కడో గలాటాగా ఉంది, కోలాహలంగా ఉంది. పద్మాలయ సరసాలాప వినోద సౌఖ్య రచనల్ సాలించి, అంతవరకు లోపల వైకుంఠంలో అంతఃపురంలో లక్ష్మీదేవితో ప్రియంగా మాట్లాడుతూ ఉన్న సమయంలో అది వదిలిపెట్టి శుద్ధాంత మందిరమాణిక్య సుదేహులల్ గడిచి ఏతంచం ప్రపన్నార్తి సంహరుడై నిత్య విభూతి శోభనకరుండై మానితాకారుడై శరణిధి కన్యకామనియు సంభ్రమొప్పగా తోడరా మనోహర నిజలీలమై పరమహంస మునీశ్వర ప్రవంధ్యపాద పంకరోహములన్ వినూత్నమణి కాంచన నూపుర మంజుఘోషముల్ వరుస జలంగ ఆర్యజనవంద్యుడు యోగ జనైక సేవ్యుడై. లక్ష్మీదేవితో పాటు తొట్రుపాటుగా వచ్చేస్తున్నారు స్వామివారు. స్వామివారు వస్తున్న సమయంలో పాదాలకి ఉన్నటువంటి అందెలు, ఆ గజ్జలు రవం చేస్తున్నాయి, మోతం చేస్తూ ఉన్నాయి, అడుగు వేస్తూ వస్తున్నారు స్వామివారు. సనక సనందాదులు కూడా స్వామివారు ఎప్పుడు వస్తారా అని చూస్తున్నారు. అలా చూస్తున్న సమయంలో స్వామివారు వస్తున్న సమయంలో అటుపక్కన ఇటుపక్కన వింధ్యామలతో విసురుతూ ఉన్నారు అప్సరసలందరూ కూడా. తెల్లని ధవలకాంతులతో ఉన్నారు. పైన ఒక ఛత్రాన్ని బొడ్డు కూడా పెట్టుకున్నారు స్వామివారు వస్తున్న సమయంలో. కరమణి హేమ కంకణ నికాయం ధనంకృత ఉల్లసిల్ల అచ్చర ఇడు హంసపక్ష సితచామర గంధ వహోచ్చల సుధాకర రుచిరాత పత్ర సుభగ ప్రబలంబిత హారవల్లరీ గలత్తుషార కణజాల విరాజిత మంగళాంగుడై శ్రీ మహావిష్ణువు వైకుంఠలోకం నుంచి వస్తున్నటువంటి సమయంలో ఎలా వస్తున్నారో వ్యాసుల వారు చెప్పారు. దానిని పోతన్న గారు ఆంధ్రీకరించారు. యక్షగంధర్వ కిన్నెర కింపురుషులు సిద్ధచార పతక పన్నగాదులందరూ కూడా స్వామి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఉన్నారు. అలా వస్తూ ఉన్న సమయంలో భక్తుల హృదయాల్లో కొలువైన వాడు జగన్మంగళదాయకుడు విగ్రహరూపంతో మొలకు కట్టుకున్న ఆ పసుపు పచ్చని పీతాంబరాలు, మెడలో అలంకరించుకున్న కౌస్తుభమణి, ఒక మెరుపు తీగులాగా జిగేలు జిగేలు అంటూ ఉన్న ఆ కర్ణకుండలములు, ఆ యొక్క రూపాన్ని చూస్తున్న సమయంలో కోటి కాంతి పుంజము రూపంలో వేద స్వరూపముగా వేదరాశిగా ఈ సనచతుష్టయానికి కనబడ్డారు. మెడలో సౌగంధికమాల తులసిమాలలు వేసుకున్నారు. చక్కటి వాసన వస్తూ ఉంది. స్వామివారు వస్తున్న సమయంలో ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, ఆధిదైవిక దుఃఖత్రయాలన్నీ కూడా తొలగిపోయినాయి. స్వామివారు వస్తున్న సమయంలో ఆ దృశ్యాన్ని మాటి మాటికి చూస్తూ ఉన్నారు. సనచతుష్టయం. కటి విరాజిత పీత కౌశేయ శాటితో వితత కాంచీ గుణద్యుతి నటింప ఆలంబి కంఠహారావలి ప్రభలతో కౌస్తుభరోచులు క్రందుకొనగా నిజకాంతి జితి తటద్వ్రజ కర్ణకుండల రుచులు గండద్యుతుల్ ప్రోదిశేయ మహనీయ నవరత్నమయ కిరీట ప్రభానీయంబు దిక్కుల నిండ పర్వ. ఈ యొక్క తేజోపుంజము దిగంతరములకు వ్యాపించి కోటి రెట్లుగా మిరుమిట్లు కలుగుతూ ఉన్నాయిట. అమ్మవారితో పాటు వస్తున్నారు. స్వామివారు ఖగపతి పక్షిరాజు గరుక్మంతుని అధిరోహించారు. ఒక పద్మాన్ని పట్టుకున్నారు, లీలగా ఎడమ చేత్తో పట్టుకున్నారండి. వైనతేయ హంస విన్యస్త వామహస్త కలిత కేయూర వలయ కంకణములొప్ప అన్యకరతల భ్రమణీకృతానుమోద సుందరాకార లీలారవింద మమరా. అంటే స్వామివారి చేతిలో ఉన్నటువంటి వస్తువు, ఆయన వేసుకున్న ఆభరణాలు, భుజకీర్తులు, వస్త్రములు, కౌస్తుభమణి, తులసిమాలలు, ఇవన్నీ కూడా చక్కగా ఒక గద్యంలో చెప్పేశారండి పోతన్న గారు. మరియు చరణారవింద మంజుల కింజల్క పుంజ ప్రభారంజిత తులసీమరంద బంధుర గంధానుబంధ సుగంధి గంధవహస్వాద కలిత సేవా తత్పురులే చనుదెంచు యోగేంద్రులకు మానసానందకారియు బహిష్కరణాంతఃకరణ పరితోష ప్రకీర్ణ రోమాంచ రుచిదాయకంబును ప్రభామూర్తి యుక్తంబునగు మూర్తితోడ నిజ సౌందర్య వరకళా వినిర్జిత శ్రీరమణీ సౌందర్య భాసమానం అగుచు పాదచార్యై అఖిల విశ్వగురుండైన సర్వేశ్వరుండు వేంచేసెను. అప్పుడు ఆ విధంగా స్వామివారు వచ్చారు, ఆనంద పొందారు. స్వామి మమ్మల్ని క్షమించండి అన్నారు. ఎంతసేపటికి చూస్తూ ఉన్నా మనస్సు ఆ యొక్క చూపులు పక్కకి తిప్పుకోలేకపోతున్నాయి. సనచతుష్టయం స్వామివారి యొక్క పాదాల మీదే దృష్టి ఉన్నదనమాట.
అయ్యా మేము తప్పు చేశామండి, మమ్మల్ని క్షమించండి అంటే అప్పుడు స్వామివారు అన్నారు, నాయనా మా ద్వారపాలకులు తప్పు చేశారు, అది నా తప్పు మీ తప్పు కాదు. పరమ తపోవిధూత భవ పాపులమై చరించు మాకు నేడరయ్య భవత్పదాశ్రితులు కలిగి శపించిన భూరి దుష్కృత స్ఫురణ అస్ఫతైక పరిభూతలమై నిజధర్మహానిగా నిరయము వందలగా వలస నేరము పెట్టగ మమ్ము కావవే. తుమ్మెద పద్మంలో ఉన్నటువంటి మధురాన్ని స్వీకరించే సమయంలో అనేక ముళ్లను దాటుకుంటూ వచ్చి పద్మంలో ఉన్న మధువుని స్వీకరిస్తుంది. ఆ విధంగానే మేము 6 ద్వారాలు దాటి 7వ ద్వారానికి వచ్చాము. మీ ఇద్దరూ కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టించారు, శాపం పెట్టారు, లోపలికి రానివ్వలేదు. ఆ కోపంలో మేము శాపం పెట్టాము. వాళ్ళు